నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నానమ్మా.
సార్, ఇక్కడ మనకు గురువింద గింజలు కనబడుతున్నాయి.
అవును,
మేమైతే చిన్నప్పుడు వీటిని వినాయకుని గింజలు అనేసి అనేవాళ్ళం.
ఓకేనమ్మా.
సో ఇవి కూడా మనకు ఔషధంగా ఉపయోగపడతాయా సార్?
అనేక రకాలైన అద్భుత అద్భుతమైన గుణాలు, ఔషధ గుణాలు గురువిందలో ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే ముందర మన వాళ్ళు శబ్ద ప్రయోగంలో చాలా గొప్పోళ్ళమ్మా.
ఉమ్.
కొంతమంది ఏమంటారంటే తను ఎన్ని తప్పులు చేసినా అవన్నీ కప్పెట్టుకోవడానికి నేను చాలా గొప్పవాడిని అని చెప్పుకుంటూ ఉంటాడు.
ఉమ్. ఉమ్.
గురువింద కబుర్లు చెప్తున్నాడని ఒక్క మాటతోటి.
అవును, సామెతలు.
అంటే ఈ గురువింద ఎలా ఉందమ్మా, ఇటు నుంచి చూస్తే ఎంత అందంగా ఉంది అద్భుతంగా, ఇటు చూస్తే ఎంత నలుపు ఉంది దాని కింద.
ఉమ్. ఉమ్.
అంటే ఈ అందాన్నే చూపిస్తున్నాడు తప్ప ఆడు తప్పుడు గుణాలు చెప్పకుండా అందాన్ని ఒక్కదాన్నే చెప్తున్నాడు, నేను గొప్పవాడిని చెప్తున్నాడని ఒక సింపుల్ శబ్దంతో గురువింద అనే చిన్న మాటతోటి ఆ మనిషి యొక్క చెడు లక్షణాన్ని కూడా చెప్పేవారమ్మ.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా గురువిందకి గురువింద పూసని గురువింద కౌరులు చెప్తున్నాడని ఒక చిన్న శబ్దంతో ఎంత అద్భుతమైన అర్థాన్ని మన వాళ్ళు చెప్పేవాళ్ళు అంటే
ఉమ్. ఉమ్.
అది జ్ఞాపకం వస్తుందమ్మా వీటిని చూస్తే.
ఉమ్.
అదేవిధంగా ఈ గురువిందలో విష పదార్థం అమ్మా, ఇది విష పదార్థం, ఔషధ గుణాలు ఉన్నాయి.
విష పదార్థం అయినా దీంట్లో ఔషధం ఉంది. ఆహా.
ఇది తింటే కనుక చనిపోతారమ్మా.
ఓ.
రెండు వరకు పర్వాలేదమ్మా, ఒకటి రెండు తింటే నిద్ర వస్తుంది.
ఉమ్.
ఎక్కువ తింటే కనుక చనిపోతారమ్మా. పిల్లలు రెండు తిన్నా కూడా నిద్రపోతే కనుక కష్టం లేవడం.
ఉమ్. ఆహా.
అందుకు ఈ గురువింద అనేది విషం కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రయోగించాలమ్మా.
ఉమ్.
దీనిని పౌడర్ చేసుకుని, అంటే పై తొక్క ఉండకూడదమ్మా, తొక్కలో ఎక్కువ విషం ఉంటుంది.
ఉమ్. ఉహుం. పైన ఉన్న ఈ లేయర్ తీసేయాలి. ఉమ్.
మనం ఇది నానబెట్టి కనుక తొక్క తీసేసి ఆ పప్పును ఎండ ఎండబెట్టుకోవాలమ్మా.
ఉమ్. ఉమ్.
ఎండబెట్టుకుని ఆ పప్పును పౌడర్ చేసుకుని కొద్ది కొద్దిగా, అంటే ఈ గురువిందని రెండు సార్లు పీల్చాలి.
ఉమ్. పీల్చాలి జస్ట్.
ముక్కుతోటి పీలిస్తే అమ్మ అప్పుడు సైనస్ ఉంది కదా, ఆ సైనసైటిస్ అనేది తగ్గిపోతుందమ్మా.
ఉమ్. ఉమ్. ఓ.
అలాగే ఒక ఐదు రోజులకు ఒకసారి అలా పీలుస్తూ ఉంటే విపరీతమైన తుమ్ములు వచ్చి ఈ సైనస్ వల్ల ఈ ఏరియాలో ఫామ్ అయిన పస్ ఫామ్ అవుతుందమ్మా.
ఉమ్.
ఇదంతాని ఇలాగా ఈ పస్ అంతా కూడా బయటకు వచ్చేసి ఆ పస్ ఫామ్ అవడానికి కారణమైన క్రిములన్నీ కూడా చనిపోతాయమ్మా.
ఉమ్. ఉమ్.
చనిపోయి అద్భుతంగా మీకు సైనస్ అనేది ఒక మిరకిల్లా పనిచేసి తగ్గిపోతుందమ్మా.
ఉమ్.
ఇది
అయితే చాలా జాగ్రత్తగా కూడా వాడాలి సార్. మీరు చెప్తున్నారు చాలా డేంజర్ అని కూడా.
వాడాలి. అవునమ్మా,
జస్ట్ ఒక్క గింజలో ఉన్న పౌడరే మనం టూ టైమ్స్ వాడుకోవచ్చు.
టూ టైమ్స్ వాడుకోవాలి.
ఉమ్.
అంతే తప్ప ఇది పౌడర్ ఎక్కువ ఉంది కదా అని ఎక్కువ పీల్స్తే కూడా మళ్ళీ మత్తు వస్తుందమ్మా, కొంచెం చెడ్డ చేస్తుంది ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుచేత దీన్ని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా డాక్టర్ల దగ్గర మాత్రమే ఆ పౌడర్ తీసుకుని, ఏదో డాక్టర్ గారు చెప్పారులే అని మీరు మీ ఇష్టం వచ్చినట్టు పౌడర్ చేసేసుకుని ఇది ఎక్కువ పీలిస్తే ప్రమాదం అమ్మా.
ఉమ్. ఉమ్. వాళ్ళు చెప్పినట్లే వాడాలి. ఉమ్.
ఎంత మంచి గుణం ఉంటుందో దాని వెనకాల అంత ప్రమాదం కూడా ఉంటుందమ్మా.
ఉమ్.
చాలా అట్లే ఉంటుంది అలాగే.
ఉమ్. అందుకే చెప్తూ ఉంటారు వైద్యుల సూచనతోనే వాడాలి అనేసి.
అదే అది అందుకమ్మ.
అవును. ఉమ్.
అదేవిధంగా ఈ గురువింద యొక్క ఆకు చాలా తీయగా ఉంటుందమ్మా.
హ్మ్.
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో తెలియదు కానీ తీయగా ఉంటుంది దీని ఆకు, చాలా తీయగా ఉంటుంది, తినొచ్చు.
లేదు సార్, తినలేదు. ఆహా! అది తినొచ్చా సార్? ఓహో!
దాన్ని కిళ్ళిలో కూడా వేస్తారమ్మా. ఇది ఆకు గురించి చెప్పాను కదమ్మా, ఇది గురువింద ఆకమ్మా.
హ్మ్.
మీరు ఒక నాలుగు ఆకులు నోట్లో పెట్టి చూడండి, ఎంత తీయగా ఉంటుందో చూడండి అమ్మా. తిని చూడండి, ఏం పర్వాలేదు,
హ్మ్. స్వీట్ ఉంది సార్.
చాలా తీయగా ఉంటుందమ్మా.
హ్మ్. కొద్దిగా మనం ఏదైనా చింత ఆకు తింటే ఉన్న ఆ వగురుతో పాటు స్వీట్ రెండు ఉన్నాయి.
అది పులుపు ఉంటుందమ్మా, ఇది స్వీట్గా ఉంటుంది.
హ్మ్.
దీనిని నీడలో డ్రై చేసి పాన్లో వాడతారమ్మా, కిళ్ళీల్లో.
హుహు.
కిళ్ళీలో వాడడం వల్ల దీని ఔషధ గుణాలు కూడా కిళ్ళీలోకి వస్తాయి మనకి.
హ్మ్.
తమలపాకులో కలవడం వల్ల, మసాలాల్లో కలవడం వల్ల దీని యొక్క గుణం పెరిగమ్మా అనేక రకాలైన పంటి జబ్బులు, నోటి లోపల ఉన్న అనేక క్రిముల్ని ఇవి నిర్మూలిస్తాయమ్మా.
హ్మ్.
ఈ తీపి గుణానికి అవన్నీ అట్రాక్ట్ అయ్యి వస్తాయి, వచ్చి చనిపోతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ విధంగా ఆకు పనిచేస్తుందమ్మా.
హ్మ్.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే దీని యొక్క రసం లేదు దీని యొక్క పేస్టు ప్లస్ మర్రి ఓడలు,
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఎష్టిమధుకం అమ్మ, లేదంటే గుంట కలగర, ఈ నాలుగు రకాలు కూడా కలుపుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాలుగు రకాల పేస్టులు చేసి ఈ పేస్టులకు సమంగా అంటే ఈ ఒక కిలో ఉన్నాయనుకోండి, మూడు కిలోలు నువ్వుల నూనె వేసుకోవాలమ్మా. అందులో వేసుకుని నూనె మిగిలిలేక కాసుకుని మీరు తలకు రాసుకుంటే hair growth ఎంత బాగా వస్తుందంటే దాంట్లో గురువిందాకు అనేది చాలా బాగా పనిచేస్తుంది hair గ్రోత్లో.
హ్మ్. హ్మ్. ఓకే. సో, దీన్ని మనం ఆయిల్‌లో ఆహ్, మీరు చెప్పిన నాలుగు పదార్థాలు కలిపి ఆయిల్‌లో వేసి బాగా బాయిల్ చేయాలి.
బాయిల్ చేయాలి. ఒక కిలో పేస్ట్కి నాలుగు కిలోలు మూడు కిలోలు మూడు కిలోలు వేసుకోవచ్చమ్మా.
మూడు కిలోల నువ్వుల నూనె. ఆ! మూడు కిలోలు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా దీని రూట్ వేరే ఏదైతే ఉందో అది పుష్యమే ఆదివారం రోజున కలెక్ట్ చేసి ఉంచుకోవాలమ్మా.
హ్మ్. హుహు. సో, అవి కలెక్ట్ చేసుకోవడానికి కూడా ఒక పర్టిక్యులర్ రోజు ఉంటుందా?
నక్షత్రం, తిథి, వారం అన్నీ ఉంటాయమ్మా. ఆ పుష్యమి ఆదివారం అనేది సంవత్సరంలో మ్యాక్సిమమ్ ఒకటి నుంచి రెండు సార్లు వస్తుందమ్మా.
హుహు. హ్మ్.
అటువంటిది నా నేను ఆయుర్వేద శాస్త్రం నేర్చుకుని వైద్యం చేయడం మొదలుపెట్టాక లాస్ట్ ఇయర్ ఫోర్ టైమ్స్ వచ్చిందమ్మా.
హ్మ్.
ఎప్పుడూ రాలేదు నాకు తెలిసినంత వరకు ఆ పుష్యమి ఆదివారం.
హ్మ్.
అప్పుడు కలెక్ట్ చేసుకుని ఆ వేరును కనుక చంటి బిడ్డకి చాలా చమత్కారం అమ్మ ఇది.
హ్మ్.
చంటి బిడ్డకి పళ్ళు వచ్చే టైంలో ఫీవర్ వచ్చి ఆ పళ్ళు దంతం పగిలి బయటకు వస్తుంది కదమ్మా, గమ్ పగిలి, అప్పుడు ఫీవర్ వస్తుంది, రొంప పడుతుంది, అనేక రకాల ఇబ్బందులు వాళ్ళు పడతారు, ఏడుస్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
అవి పగలటం వల్ల పెయిన్ వచ్చి
మోషన్స్ అవుతూ ఉంటాయి. ఆ!
అప్పుడు ఆ ఏరును కనుక చెవుకు కడితే సరిపోతుందమ్మా.
చెవికి కడితే చాలు.
కడితే చాలు, తినక్కల.
ఆ! ఆ!
ఆ దంతాలు ఎటువంటి బాధ లేకుండా హ్యాపీగా దంతాలు వచ్చి పిల్లలకి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది బాధ పడకుండా ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంత అద్భుతమైన చమత్కారమైన చిట్కా ఈ గురువింద వేరుతోటి చేయొచ్చమ్మా.
హ్మ్. హ్మ్. సో, మన ఆయుర్వేదంలో చాలా అద్భుతాలున్నాయి సార్.
అది.
ప్రతి మూలికకు, ప్రతి చెట్టుకు ఒక ఔషధం అనేది ఉంటుంది.
అవును,
కానీ మనకది తెలియలేదు.
అవునమ్మా,
మీలాంటి వాళ్ళ వల్ల, మీలాంటి పెద్దలు ఆహ్, చెప్పడం వల్ల మళ్ళీ అవన్నీ కూడా మన వ్యూవర్స్‌కి కూడా తెలుస్తూ ఉన్నాయి. కానీ ఏదైనా సరే మీరు చెప్పినట్లు చాలా జాగ్రత్తగా వాడుకుంటే ప్రతి ఒక్కటి కూడా ఔషధం.
అవునమ్మా. విష పదార్థం కాబట్టి అమ్మా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.
హ్మ్. అవును.
అందులో ఈ చూడగానే ఆకర్షణగా ఉంటుంది కాబట్టి ఇన్ మింగేస్తారమ్మ.
అవును. పిల్లలకు దొరికితే ఏదో తినేదనుకోని మింగేస్తూ ఉంటారు.
ఇవి ఇంట్లో ఎట్టి పరిస్థితిలో ఉంచకూడదమ్మా, పిల్లలకి అందేలాగా అసలు ఉంచకూడదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ గింజల్ని కనుక మీరు గుంటగలగర రసంలో నానబెట్టాలమ్మా.
హ్మ్.
గుంటకలగర అంటాం కదా, గుంటకన్నాకు గుంటకన్నాకు అంటాం మనం.
అవును. హ్మ్. హ్మ్.
దెబ్బలు తగిలితే తెగిన ఆ రసం పిండుకునే వాళ్ళం మేము, వెంటనే దెబ్బ తగ్గిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రసంలో ఇది ఏడు రోజులు నానబెట్టాలమ్మా.
హ్మ్.
రోజు రసం పోసి పీల్చేసుకుంటే మళ్ళీ అలాగే ఏడు రోజులు నానబెట్టి ఆ తర్వాత తీసేసి నలిపితే అమ్మ ఇది తక్కువ ఊడిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని పేస్ట్ చేయాలి అప్పుడు
తొక్కని. ఆహా! లోపల గింజని.
గింజని పేస్ట్ చేసి అదే గుంటకలగర రసంతో నూరి అప్పుడు నూనె కాసుకుని రాసుకుంటే అమ్మ జుట్టు నల్లబడిపోతుంది, వైట్ hair కూడా నల్లబడుతుంది.
ఓకే. ఆహా! వైట్ hair గూడా. ఓకే.
న్యాచురల్ డై అన్నమాట.
ఆహా! ఓకే.
అది చాలా ఉంటుందమ్మా, ఈ కెమికల్ డైస్ లేక తొందరగా వదలదు.
హ్మ్. హ్మ్.
చాలా అద్భుతంగా మీకు డై కింద పనిచేస్తుంది, జుట్టు ఎదగడానికి పనిచేస్తుంది, స్కాల్ప్కు మంచి ఆరోగ్యం ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా స్కాల్ప్ మీద ఉన్న చుండ్రు కానీ లేకపోతే దానిపైన మేమేమంటాం దారుణక హర దారుణక యోగం అంటాం.
హ్మ్.
అంటే తల మీద పడిన పుండ్లు కానీ చుండ్లు కానీ స్కాల్ప్ మీద పెచ్చులు పెచ్చుల కింద ఏర్పడింది కానీ టైప్ దాన్ని దారుణక రోగం అంటాం మేము.
హ్మ్. సోరియాసిస్ టైప్. హ్మ్.
ఆ దారుణక రోగం మీద కూడా నేను చెప్పిన హెయిర్ ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. సో, చాలా ఉన్నాయి సార్ ఔషధ గుణాలు.
అవునమ్మా.
కానీ దీన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. మీరు చెప్పిన విధంగానే దీన్ని వాడుకోవాలి. తెలియకపోతే ఆహ్, ఒక నైపుణ్యం కలిగినటువంటి మీరు మీలాంటి పెద్దవాళ్ళ దగ్గరకొచ్చి ఇది ఎలా వాడాలి అని తెలుసుకొని వాడితే చాలా అద్భుతంగా పనిచేసే ఔషధం.
అవునమ్మా,
దాన్ని మితిమీరిందంటే మాత్రం ఇది విషం.
విషయం అమ్మ అది.
హ్మ్. Right. Thank you so much sir.
నమస్కారం అమ్మా.